మీ అందరికీ వందనాలు. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే, యోనా గురించి మనం ఈరోజు మొత్తం తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది, యోనాకి దేవుడు ఏమని ఆజ్ఞయిస్తాడు, ఆ యోనా దేవుని ఆజ్ఞను ధిక్కరించడం ద్వారా ఏం జరుగుతుంది, తర్వాత యోనాని మత్స్యము ఎలా మింగుతుంది, ఆ మత్స్యము యోనాని ఎక్కడికి తీసుకెళ్తుంది, తీసుకెళ్ళిన తర్వాత దేవుని మాటకు లోబడతాడు యోనా. యోనా లోబడిన తర్వాత నినివే ప్రజలకు ఏమని ప్రకటిస్తాడు, అక్కడ ప్రజలు ఎలా స్పందిస్తారు, స్పందించిన తర్వాత ఆ ప్రజలు ఎలా మారుమనసు చెందుతారు, తర్వాత దేవుడు మన పట్ల ఎలా చింతిస్తున్నాడో తెలుసుకుందాం. యోనా గ్రంథం మనకి చాలా విషయాలను నేర్పుతుందండి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. యోనా గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనం. యెహోవాకు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. ఇక్కడ దేవుని వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమైంది. ఈ యోనా ఎవరంటే అమిత్తయి కుమారుడు అనమాట. అమిత్తయి కుమారుడు ఈ యోనాకి దేవుడు ప్రత్యక్షమై ఏమని సెలవిస్తాడు అంటే, నీ వెళ్ళి నినివే పట్టణానికి వెళ్ళి దానికి దుర్గతి కలుగునని ప్రకటన చెయ్యి. అక్కడ ప్రజలు బాగా పాడైపోయారు, నా నుంచి దూరం అయిపోయారు, పాపంలో జీవిస్తూ వారు చెడు నడతలు నడుచుకుంటూ దేవునికి దూరమై ఉన్నారు, వారికి దుర్గతి కలుగునని నువ్వు వెళ్ళి ప్రకటన చేయని దేవుడు యోనాకి ఆజ్ఞ ఇస్తాడు. అప్పుడు యోనా ఏం చేస్తాడు? 3వ వచనం, అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషుకు పట్టణమునకు పారిపోవాలని యోనా యొప్పేకు పోయి తర్షీషుకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణం ఇచ్చి కేవుకిచ్చాడు. అంటే దేవుని చెప్పిన మాటను యోనా ధిక్కరించి దేవుని మాటకు లోబడకుండా నినివే పట్టణంకి వెళ్లకుండా తర్షీషుకి వెళ్ళాలని ఆ యోనా ఆలోచన చేస్తాడు. మనం కూడా దేవుని మాటలు పెడచెవును పెట్టి మన ఇష్టానుసారంగా కొన్నిసార్లు జీవిస్తూ ఉంటాము. యోనా కూడా తన జీవితంలో భక్తిపరుడు అయినా కానీ యోనాగా దేవుని మాటకు లోబడకుండా దేవుని మాటను ధిక్కరించి పారిపోవాలని ఇక్కడ ఆలోచన చేస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడో ఇప్పుడు తెలుసుకుందాం. 4వ వచనం, అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమునందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోయే స్థితికి వచ్చిందనమాట. అయితే ఈ యోనా దేవుని మాటను ధిక్కరించి తర్షీషుకి వెళ్ళే ఓడను ఎక్కడం ద్వారా ఆ ఓడలో ఏం జరిగిందంటే పెద్ద తుఫాను యేసుప్రభు వారు అక్కడ కలిగించారు. అక్కడ కలిగించడం ద్వారా అక్కడున్న ప్రజలు, అక్కడున్న వాళ్ళందరూ చాలా భయభ్రాంతులకు గురవుతారనమాట. యోనా ద్వారా ఆ పెద్ద విపత్తు ఆ ఓడలో సంభవించింది.
తర్వాత ఏం జరిగిందంటే, అప్పుడు యోనా ఏం చేస్తాడు, ఆ ఓడలోకి ఎక్కిన తర్వాత పెద్ద తుఫాన్ చెలరేగిద్ది. అప్పుడు యోనాకి అదేం తెలీదు. వెళ్ళి ఓడ అడుగు భాగాన గాఢ నిద్రపోతూ ఉంటాడు. అక్కడున్న నావికులు అలాగే అక్కడున్న అందులో ఉన్న ప్రజలు మొత్తం భయపడుతూ చాలా గందరగోళంగా ఉంటుంది పరిస్థితి. అయితే అక్కడున్న ప్రజలు మొత్తం వాళ్ళ వాళ్ళ దేవతలకు ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఒక అతను, ఒక నావికుడు లేకపోతే ఒక ప్రజలు ఎవరో ఒకరు వచ్చి యోనా నిద్రపోతున్నప్పుడు అతని దగ్గరకు వచ్చి, ఓయి నిద్రపోతా, ఏం చేస్తున్నావు? ఓడంతా మునిగిపోతూ ఉంది, చాలామంది ప్రజలు భయపడుతూ ఉన్నారు, ఓడంతా మునిగిపోయే స్థితికి వచ్చింది, నువ్వేం చేస్తున్నావు, గాఢ నిద్రపోతున్నావు, ఓయి నిద్రపోతా అని అతను ప్రశ్నిస్తాడనమాట యోనాని. అయితే అక్కడ ఏం జరిగిద్దంటే, అంతలోకే ఒక ఓడ అయితే ఎవరిని బట్టి ఈ కీడు వచ్చిందని అక్కడ ఉన్న వాళ్ళందరూ చీట్లు వేస్తారనమాట. చీట్లు అంటే అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరి పేర్లు రాసి ప్రతి ఒక్కరిది చీట్లలో రాసి అట్లా చీటు వేసినప్పుడు ఆ పేరు యోనా పేరు వచ్చిందనమాట. యోనా పేరు వచ్చినప్పుడు అక్కడ ఉన్న ప్రజలు ఏం చేస్తారంటే, 8వ వచనం, కాబట్టి వారు అతను చూసి, ఎవరిని బట్టి ఈ కీడు మాకు సంభవించునో, నీ వ్యాపారం ఏంటి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చింది, నీ దేశం ఏంటి అని యోనాన్ని ప్రశ్నలు వేస్తారనమాట అక్కడున్న ప్రజలు. అక్కడున్న ప్రజలు ప్రశ్న వేసినప్పుడు అప్పుడు యోనా ఏమని సెలవిస్తాడంటే, 9వ వచనం, అతడు వారితో ఇట్లా నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికి సృష్టికర్త అయిన ఆకాశమందు దేవుడనై ఉన్న యెహోవాయందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను. ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, నేను హెబ్రీయుడను, యోనా హెబ్రీయుడండి. అయితే నేను సృష్టికర్త ఆకాశమందు దేవుడై ఉన్న యెహోవాయందు భయభక్తులు గలవాడను. ఇక్కడ ఏం చెప్తున్నాడో చూడండి, నేను భయభక్తులు గలవాడను అని చెప్తున్నాడు. కానీ దేవుడు చెప్పిన మాటను యోనా విన్నాడా? వినకుండా దేవుని సన్నిధి నుంచి పారిపోయాడు. దేవుడు చెప్పిన మాటకు అతడు లోబడలేదు. మనం కూడా ఏదో విని విన్నట్లుగానే దేవుని పట్ల మనం జీవిస్తూ ఉంటాము. ఏదో పై పైన భక్తి కలిగి జీవిస్తూ ఉంటాము. ఈ యోనా కూడా నేను దేవుని యందు భయభక్తులు గలవాడను అని చెప్తున్నాడు. కానీ దేవుని మాటకు ఎదిరించి దేవుని మాటను ధిక్కరించి పారిపోతూ ఉన్నాడు. అలాగే అప్పుడు యోనా ఏం చేస్తాడంటే, ఇంత పెద్ద తుఫాను వచ్చింది కాబట్టి నా వల్ల ఈ తుఫాను వచ్చింది, నన్ను ఎత్తి నన్ను కట్టేసి సముద్రంలో పడేయమని అక్కడ ఉన్న ప్రజలందరికీ ఆజ్ఞాపిస్తాడనమాట. అప్పుడు 12వ వచనం, యోనా నన్ను బట్టి ఈ గొప్ప తుఫాను మీ మీదకి వచ్చినని నాకు తెలిసి ఉన్నది. నన్ను బట్టే గొప్ప తుఫాను వచ్చిందని యోనాకు అర్థమైంది. నేను దేవుని మాటకు లోబడకుండా ఇట్లా పారిపోవడం ద్వారా, వేరే ఓడ ఎక్కడం ద్వారా ఈ పెద్ద తుఫాను వచ్చింది అని యోనా గ్రహించి అప్పుడు నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి, అప్పుడు ఈ గొప్ప తుఫాను ఆగిపోతుందని అక్కడున్న ప్రజలందరికీ యోనా సెలవిస్తాడు. అప్పుడు సెలవిచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, 15వ వచనం, యోనాను ఎత్తి సముద్రంలో పడవేసిరి. అప్పుడు యోనాని ఎత్తి సముద్రంలో పడేస్తారనమాట. అప్పుడు ఏం జరిగిద్ది? ఒక గొప్ప మత్స్యము, ఒక మత్స్యము వచ్చి యోనాని మింగిద్ది. 17వ వచనం, గొప్ప మత్స్యము ఒకటి యోనాని మృంగవలెనని యెహోవా నియమించి ఉండగా యోనా 3 దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో నుండెను. దేవుడు ఆ మత్స్యాన్ని ఏర్పరుస్తాడనమాట. నువ్వు వెళ్ళి యోనాని మింగుమని దేవుడు ఆ మత్స్యానికి చెప్తాడు. అంటే మత్స్యము దేవుని మాట వింటుంది. ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, ఒక మత్స్యము దేవుని మాట వింటుంది. ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, భూమి, పంచభూతాలన్నీ దేవుని మాటకు లోబడుతూ ఉన్నాయి. ఆ సముద్రం, అందుట్లో ఉన్న జలచరములన్నీ దేవుని మాటకు లోబడుతున్నాయి. భూమి మీద జంతువులు, మొక్కలు, చెట్లు అన్నీ సమస్తము దేవుడు ఏదైతే సృష్టించాడో అవన్నీ దేవుని మాటకు లోబడుతున్నాయి. కానీ ఒక మానవుడు మాత్రం దేవుని మాటకు లోబడకుండా తమ తమ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. ఈ మత్స్యము దేవుని నియమించాడు. దేవుడు ఆ మత్స్యాన్ని నియమించాడు. నియమించడం ద్వారా ఆ మత్స్యము దేవుని మాటకు లోబడి యోనాని మింగవలనని అక్కడికి వచ్చిందనమాట. అప్పుడు ఏం జరిగింది? 2వ అధ్యాయం 2వ వచనం. అప్పుడు ఈ 2వ అధ్యాయం మొత్తం యోనా చేప కడుపులో ఉండి దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఏమని ప్రార్థన చేస్తూ ఉంటాడంటే ఇప్పుడు తెలుసుకుందాం. నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. నేను ఉపద్రవంలో ఉండి నేను దేవునికి మొరపెట్టగా దేవుడు నా ప్రార్థన ఆలకించాడు. అలాగే పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేసినప్పుడు నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావని దేవుడికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు అనమాట. పాతాళ గర్భంలో ఉండి, చేప కడుపులో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. పాతాళ గర్భంలో ఉండి ప్రార్థన చేస్తున్నా నువ్వు అంగీకరించి ఉన్నావు అని అంటున్నాడు. అంటే దేవుని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు అనమాట. దేవుడు మన దేవుడు చూడండి ఎంత గొప్పవాడండి. మన పాతాళ గర్భంలో ఉండి ప్రార్థన చేసినా దేవుడికి వినపడుతుంది. అంటే దేవుడు వినగలిగే దేవుడు, మాట్లాడే దేవుడు, చూడగలిగే దేవుడు మన దేవుడు. మనం ఎక్కడుండి ప్రార్థన చేసినా, ఆకాశంలోకి ఎక్కి ప్రయాణం చేస్తూ ఆకాశంలో మనం ఫ్లైట్లో ఉండి ప్రార్థన చేసినా దేవుడు ఉంటాడు. ట్రైన్లో ప్రయాణం చేస్తూ ప్రార్థన చేసినా దేవుడు ఉంటాడు. భూమి మీద మనం ఏ వెహికల్స్లో వెళ్తూ ప్రార్థన చేసినా, నడుచుకుంటూ ప్రార్థన చేసినా, పడుకొని దేవుని గురించి ఆలోచిస్తూ మన పడక మీద ఉన్నప్పుడు దేవుణ్ణి ప్రార్థన చేసినా, ఎక్కడున్నా కానీ దేవుడు మన ప్రార్థన అంగీకరిస్తాడు. ఇలాగే దేవుడు పాతాళ గర్భంలో నుండి యోన ప్రార్థన చేసినప్పుడు యోన ప్రార్థన దేవుడు అంగీకరించాడనమాట. యోన ప్రార్థన చేయగా దేవునికి వినపడింది.
అప్పుడు యోనా ఏమని అంటున్నాడంటే 3వ వచనం, అగాధమైన సముద్ర గర్భంలో పడవేసి ఉన్నావు, ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నీ తరంగములు నీ కరులను నన్ను కప్పి ఉన్నవి, నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయం తట్టు మరలా చూచెదను అనుకుంటుని. ఇప్పుడు తెలిసి వచ్చింది యోనాకి, దేవుని నుంచి పారిపోయిన తర్వాత యోనాకి నీ సన్నిధికి నేను మళ్ళీ రావాలని ఆశపడుతున్నాడు అనమాట. నీ పరిశుద్ధాలయం తట్టు మరలా నేను చూసిద్దును అనుకుంటుని అని ఎక్కడుండి ప్రార్థన చేస్తున్నాడు? ఒక మత్స్యం కడుపులో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడనమాట. అప్పుడు దేవుడు ఈ ప్రార్థన ఆలకించి దేవుడు ఏం చేస్తాడంటే, 10వ వచనం, యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసెను. దేవుడు మళ్ళీ మత్స్యానికి ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞ ఇవ్వడం ద్వారా ఆ మత్స్యం ఏం చేసింది? యోనాని నేల మీద కక్కివేసింది. మళ్ళీ ఆ మత్స్యము దేవుని మాటకు లోబడి యోనాని నేల మీద కక్కివేసింది. ఇది మొత్తం మొదటి అధ్యాయంలో దేవుని మాటను ధిక్కరించడం, దేవుని ఆజ్ఞకు లోబడకుండా ఉండడం ద్వారా పెద్ద తుఫాను చెలరేగిద్ది. అప్పుడు ఒక మత్స్యము యోనాని మింగిద్ది. రెండో అధ్యాయంలో యోనా మత్స్యము కడుపులో ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆలకించి అతని ప్రార్థన తర్వాత మత్స్యానికి ఆజ్ఞ ఇచ్చి ఆ మత్స్యం యోనాని నేల మీద కక్కి వేసేటట్లు దేవుడు చేస్తాడు. తర్వాత మూడో అధ్యాయం. ఈ మూడో అధ్యాయంలో ఏం జరుగుతుందంటే యోనా నినివే పట్టణానికి వెళ్ళి అక్కడ ప్రజలందరికీ ప్రకటన చేస్తాడనమాట. ప్రకటన చేసినప్పుడు ఆ ప్రజలు ఎలా స్పందిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. మూడో అధ్యాయం, యోనా గ్రంథం మూడో అధ్యాయం మొదటి వచనం. అంతటి యెహోవాకు రెండో మారు యోనాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, నీవు లేచి నినివే పురమునకు పోయి నేను తెలియజేయు సమాచారము ప్రకటన చేయుము. మళ్ళీ దేవుని వాక్కు యోనాకు ప్రత్యక్షమై ఏమని సెలవిస్తుంది అంటే, నీవు నినివే పట్టణానికి వెళ్ళి నేను ఏదైతే ప్రకటన చేస్తున్నానో అది వారికి ప్రకటన చేయమని యోనాకి దేవుడు మరలా సెలవిస్తాడనమాట. అప్పుడు యోనా ఏం చేస్తాడంటే 3 దినముల ప్రయాణం అంతా పరిమాణము గల పట్టణం అది. నినివే మహాపట్టణం ఎంత ఉంటుందంటే 3 దినములు మనం ప్రయాణం చేస్తే ఎంత ఉంటుంది అంత పట్టణం అన్నమాట. ఆ పట్టణం అంతా చుట్టూ తిరిగి అప్పుడు యోనా దేవుని మాటకు లోబడి లేచి దేవుని ఆజ్ఞ ప్రకారం నినివే పట్టణానికి పోయి 3 దినములంతా పరిమాణము గల పట్టణం మొత్తం చుట్టూ తిరిగి ప్రకటన చేస్తాడు. ఏమని ప్రకటన చేస్తాడు అంటే 4వ వచనం, యోనా ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణము దూరము సంచరించుచు ఇక 40 దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణము వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడు తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. ఇప్పుడు దేవుడు చెప్పిన మాటకు యోనా లోబడి అక్కడికి వెళ్ళి ఇంకా 40 దినములకు నినివే పట్టణం నాశనం అగునని యోనా ప్రకటన చేస్తాడు. అప్పుడు ప్రకటన చేసినప్పుడు చిన్నలేమి పెద్దలేమి, అలాగే అల్పులేమి గనులేమి, ఇదేంటి ఏ భేదం లేకుండా చిన్నవారు పెద్దవారు, ధనికులు పేదలు అని ఏ భేదం లేకుండా అక్కడున్న ప్రజలు మొత్తం తన వస్త్రం తీసేసి గోనె పట్టా కట్టుకొని బూడిదలో కూర్చొని, అంటే ఇక్కడ తగ్గించుకున్నారనమాట. తగ్గించుకున్న వారు హెచ్చించబడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ అందరు ప్రజలందరూ తగ్గించుకొని రాజుతో సహా ఆ మాట, ఆ ప్రకటన రాజుకు కూడా వినపడినప్పుడు తన రాజవస్త్రములు కూడా తీసివేసి దేవుని యందు విశ్వాసం ఉంచి అతను తన రాజవస్త్రములు తీసివేసి బురదలో కూర్చుని ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. అప్పుడు ప్రార్థన చేసినప్పుడు మనుషులు కానీ గొర్రెలు కానీ ఎద్దులు కానీ ఏమీ నీళ్లు తాగకుండా అలాగే మేత మేయకుండా అవి కూడా వాటిని కూడా ఉపవాసం ఉంచారనమాట. అప్పుడు ఏం జరిగిందంటే తెలుసుకుందాం. 10వ వచనం, నినివే వారు తమ చెడు నడతలు మానుకొనగా వారు చేయుచున్న క్రియలు దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. అయితే ఈ ప్రజలందరూ తమ చెడు నడతలు మానేసి దేవుని యందు భయభక్తులు నిలిపారు. ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేసి వారి పాపములు ఒప్పుకొనుట చేత దేవుడు వారిని క్షమిస్తాడు. క్షమించి వారికి చేయాలనుకున్న కీడు దేవుడు చేయకుండా మానుతాడు. అంటే మనం కూడా మన అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లుడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు అభివృద్ధి చెందునని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం కూడా పాపములు ఒప్పుకొని దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే దేవుడు మన పట్ల దేవుడు చేయాలనుకున్న కీడును చేయక మాని మన పట్ల ప్రేమను చూపుతాడు. దేవుడు అక్కడ ఉన్న నినివే ప్రజలు మొత్తం పాపం చేస్తున్నారు. దేవుడు చూశాడు ఆ పాపాన్ని, కానీ వెంటనే నినివే ప్రజల్ని నాశనం చేయలేదు. యోనా ద్వారా, యోనా దేవుని మాటను ఆజ్ఞను ధిక్కరించినా కానీ యోనాని అక్కడికి ఎలాగోలాగా దేవుని మత్స్యానికి ఆజ్ఞ ఇచ్చి యోనాని అక్కడికి పంపించి వారికి ప్రకటన చేసి, ఆ ప్రకటన చేసిన తర్వాత ఆ ప్రజలు లోబడి దేవుని మాట వినడం ద్వారా వారిని ఆపద నుంచి దేవుడు కీడు నుంచి తప్పించాడనమాట. నినివే ప్రజలను దేవుడు విడిచిపెట్టలేదు. వారెన్ని పాపములు చేసినా వాళ్ళ మీద ప్రేమతో అక్కడ యోనాని అక్కడికి పంపించి ప్రకటన చేయించి అక్కడున్న ప్రజలు మారుమనసు చెందేలా దేవుడు చేశాడనమాట. దేవుడు మన పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడండి. అలాగే నాలుగో అధ్యాయంలో ఏం జరుగుతుందంటే, ఈ యోనా దేవుని మీద కోపడుతూ ఉంటాడు. ఎందుకు కోపడుతూ ఉంటాడంటే, 4వ అధ్యాయం 2వ వచనం, అందువలననే నీవు కటాక్షమును జాలియు బహుశాంతమును అత్యంత కృపగల దేవుడు ఉండి పశ్చాత్తాపడి కీడు చేయక మానుదునని నేను తెలుసుకొని దానికి ముందుగానే తర్షీషునకు పారిపోతుని. ఇక్కడ ఏమంటున్నాడో చూడండి యోనా, నువ్వు జాలి బహుశాంతము అత్యంత కృపగల దేవుడు ఉండి, జాలి అత్యంత కృపగల దేవుడు అని నాకు తెలుసు, నువ్వు ముందే వారి పట్ల పశ్చాత్తాపం కలిగి వారికి కీడు చేయకుండా మాంతావని నాకు ముందే తెలిసి నేను తర్షీషుకు పారిపోయా అని దేవుని గురించి యోనా సాక్ష్యం ఇస్తున్నాడు. తర్వాత దేవుడు ఏం చేస్తాడంటే ఒక సొర చెట్టుని ఏర్పరుస్తాడు. ఆ సొర చెట్టుని ఏర్పరచడం ద్వారా యోనా అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఒక్క రోజులోనే ఆ సొర చెట్టుని దేవుడు ఏర్పరుస్తాడు. ఏర్పరిచినప్పుడు ఆ నీడలో యోనా నిద్రించుచుండగా మరుసటి దినమున దేవుడు ఒక పురుగుని ఏర్పరిచినప్పుడు ఆ పురుగు ఆ చెట్టుని తినేసిద్ది అనమాట. ఆ చెట్టు వాడిపోయిద్ది. అప్పుడు యోనా బాగా ప్రాణం పోయేంతగా కోపిస్తాడు, దేవుని మీద కోపం చూపిస్తాడు. అప్పుడు యోనాని దేవుడు ఏమని అడుగుతాడంటే, యోనా ప్రాణము పోవునంత కోపించుట న్యాయమే అని అంటున్నాడు. నేను కోపిస్తాను, నా ప్రాణం పోయేంత కోపించుట న్యాయమే అని దేవుణ్ణే ప్రశ్నిస్తున్నాడు. అప్పుడు దేవుడు ఏమంటాడంటే, యెహోవా, నీవు కష్టపడకుండా పెంచకుండా ఒక్క రాత్రిలోని పుట్టి పెరిగి ఒక్క రాత్రిలోని వాడిపోయిన ఈ సొర చెట్టు విషయంలోనే నువ్వు ఇంత విచారపడుచున్నావే, అయితే 120,000 కంటే ఎక్కువైన కుడి ఎడమలు ఎరుగని జనమును బహు పశువులు గల నినవే పురమును గురించి నేను విచారపడవద్దా అని దేవుడు యోనాతో సెలవిస్తున్నాడు. నువ్వు ఒక్క రోజులోనే పుట్టి పెరిగిన ఈ సొర చెట్టు విషయంలోనే ఇంత నువ్వు విచారిస్తున్నావే, నినవే ప్రజలు వారి పాపముల చేత పాడైపోయే 20,000 కంటే ఎక్కువ పశువులు ఇంకా అనేకము ఉంటాయి కదండి, వారి గురించి నేను విచారపడవద్దా? ఒకవేళ వాళ్ళు నాకు దూరమైన నరకానికి చేరువైతే అనేక మంది నరకంలో పడటం దేవునికి ఇష్టం లేక యోనాను పంపించి అక్కడ ప్రకటన చేపించి వారు మారు మనసు పొందేలా దేవుడు చేశాడు. దేవుడు మన పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడండి. దేవుడు మన పట్ల ప్రేమ కలిగి లేకపోతే దేవుడు మన కోసం ఈ లోకానికి ఎందుకు వస్తాడు? దేవుడు ఈ లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టి తన ప్రాణాన్ని కలవరసులు బలియాగంగా అర్పించి రక్తాన్ని చిందించి మన పాప క్షమాపణ మనకి కలిగించాడు. తద్వారా మనకు రక్షణ వచ్చింది. ఈ రక్షణని మనకు కొనసాగిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే దేవుని యొక్క రాజ్యానికి వారసులం అవుతాము. ఈ చిన్న మాటలు దేవుడు దీవించుగాక. అలాగే ఈ మాటలు దేవుడు మీ హృదయంలో ఫలింపజేయును గాక. ఆమేన్.
దేవా, ఇప్పటి వరకు నేను చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకొని ఈ ప్రజలు ఎంతమంది అయితే నా మాటలు ప్రజలందరూ వింటున్నారో వారి హృదయాలు ఫలింపజేసి వారి కుటుంబాలను దీవించి సహాయం దయచేయమని, ఇలాంటి పరిచర్య ప్రభు ఎప్పుడు ఆగిపోకుండా అనుదినము నా తండ్రి యేసయ్య పరిచర్య సాగుటకు నీవే నాకు సహాయం దయచేయమని, నేనేమైనా తప్పుగా బోధించి ఉంటే నన్ను క్షమించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.